విజయమ్మ అయితే చెంచలమ్మకి ఫోన్ చేసి, ఏంటి ఆ కళింగ నీ కోడల మెడలో తాళి కట్టబోయేవాడంట కదా, కానీ ఏదో అడ్డొచ్చి ఆగిపోయిందంట కదా, ఒకవేళ కానీ అలా తాళి కట్టేస్తే నువ్వు నీ కోడల్ని వాడితో పాటు కాపురానికి ఈ పాటికి పంపించేసేదానివి కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని చెంచలమ్మ అయితే నోరు మొయ్ దేవ్ విజయమ్మ, మాటలు మర్యాదగా రాని అని చెప్పి విజయమ్మకి వార్నింగ్ ఇస్తుంది. ఇక ఫోన్ పెట్టేశాక చెంచలమ్మ ఇంట్లో వాళ్ళందరితో ఇలా అంటూ ఉంటుంది, నా కోడల మెడలో తాళి కట్టాలి అని అనుకునేవాడు ఈ భూమి మీద మరొక్క క్షణం కూడా బ్రతికి ఉండడు. ఎందుకంటే నా కోడలికి అలా జరగనివ్వను. నా కోడల మెడలో ఎవరు తాళి కడతాడో నేను చూస్తాను. ఆడు నా కోడల మెడలో తాళి కట్టిన మర్నాడే నా గన్లోని బుల్లెట్లు వాడి గుండెల్లో ఉంటాయి అని చెప్పి చెంచలమ్మ అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సింధూర అయితే బయటికి వెళ్ళాలని నిర్ణయం తీసుకుంటుంది. ఇక బయటికి అయితే ఎవరు తోడు లేకుండా వెళ్ళడంతో తనైతే ముసుగు వేసుకొని అలా తను ఒక్కదాయే అలా నడుచుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో కళింగ పెట్టిన అక్కడ తన మనిషి అయితే ఇలా అలా సింధూర ఒక్కదాయే నడుచుకుని వెళ్ళడం చూసి వాళ్ళ బాస్ కళింగకి ఫోన్ చేసి, అన్నా ఆ అమ్మాయి ఒక్కదాయే వెళ్తుందన్నా, వెనక తోడు ఎవరూ లేరు, ఇదే సరైన సమయం అన్నా, ఇప్పుడే చూసుకో అని చెప్పి అయితే వాడైతే కళింజ కళింగకి ఫోన్ చేసి చెప్తాడు. దాంతో కళింగ అయితే సరే ఇప్పుడే దాని వెనక నేను కూడా వస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి కళింగ సింధూరాని ఏం చేయడానికో వెళ్తూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.